ప్రజల్లో ఈ మధ్య కాలంలో బ్రెయిన్ స్ట్రోక్తో, పక్షవాతంతో ఎక్కువ మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మరికొందరు మంచానికే పరిమితం అవుతున్నారు. ఈ వ్యాధి రావడానికి గల కారణం ఏంటి? డాక్టర్ పొందల జగదీష్ గారితో SD news తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో నగరంలో ప్రముఖ doctor, neurologist, neuro physician doctor Pondala Jagadish గారితో ఇప్పుడు మనం ఉన్నాం. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అదే ఇప్పుడున్నట్టు పరిస్థితుల్లో మానవ జీవితం చాలా తగ్గిపోయింది. అంటే ఒక 100 సంవత్సరాలు అనుకుంటే 60-70కే ఇప్పుడు మానవుని జీవితం లైఫ్ మొత్తం అలా తగ్గుతూ వచ్చింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా బ్రెయిన్ స్ట్రోక్ అని, పక్షవాతం అని వస్తుంది. అయితే దీనికి ప్రధాన కారణాలు ఏంటి?
నమస్తే అండి. ఒక రకంగా చెప్పాలంటే మానవుని ఆయుర్దాయం కొంత పెరిగింది. కాకపోతే అన్ని వర్గాల్లో ఇది ఇంకా పెరగలేదు.
అవును.
ముఖ్యంగా వెనుకబడిన వర్గాల్లో ఇంకా మానవుని ఆయుర్దాయం తక్కువగానే ఉంది. సో స్ట్రోక్స్ ఇంతకంటే ఇప్పుడు పెరిగాయా అంటే ఎప్పుడూ స్ట్రోక్స్ అనేవి ఉన్నాయి, ముందు నుంచి ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ప్రజల్లో కొంత అవేర్నెస్ పెరిగింది కాబట్టి ఎక్కువగా వైద్య రంగానికి వస్తున్నారు. స్ట్రోక్ అంటే ముందుగా మనం సాధారణ ప్రజలకి అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే పక్షవాతం. ప్రజల్లో చిన్న అపోహ ఉంది. అపోహ అంటే వాళ్ళు మనం ఏదైనా స్ట్రోక్ అనగానే ముందు బ్రెయిన్ స్ట్రోకా హార్ట్ స్ట్రోక్ అని అడుగుతారు.
అవును సార్, అవును.
సో హార్ట్ స్ట్రోక్ అనే దాన్ని లేదు, హార్ట్ అటాకే అక్కడికి అది అయిపోయింది. స్ట్రోక్ అంటే బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం, పారాలసిస్ అంటాం దాన్ని, స్ట్రోక్ అంటాం.
అవును.
సో ఇది సాధారణంగా రెండు కారణాల వల్ల ఉంటుంది. ఒకటి, మెదడులో రక్తం గడ్డ కట్టడం.
అవును.
రెండు, రక్తనాళం పగలు.
అవును.
రెండు ప్రమాదకరమైనవి.
అవును సార్.
రెండింటిని మనం ముందు నుంచి కొన్ని జాగ్రత్తగా ఉంటే దాన్ని పూర్తిగా అనలేం కానీ చాలా వరకు దాన్ని ఆపచ్చు. సో కాబట్టి ఎందుకు ఎక్కువగా వస్తుందని మీరు అడిగారు. ఎందుకు ఎక్కువగా వస్తుందంటే స్ట్రోక్ రావడానికి కొన్ని కారణాలు ఉంటాయి. సాధారణమైన కారణాలు ఏంటంటే hypertension, BP,
Blood pressure,
diabetes, sugar, cholesterol, bad habits.
diabetes,
Habits అంటే smoking, alcohol, lack of exercise, exercise చేయకపోవడం.
alcohol.
సో ఇవి మనం బాగా చేసుకున్నట్లయితే పక్షవాతాన్ని చాలా వరకు నివారించవచ్చు.
సార్, ఇప్పుడు యాక్చువల్గా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినటువంటి పేషెంట్స్ని ఎంత పర్సంటేజ్ మనం రికవరీ చేయొచ్చు?
సో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి ఇంత పర్సంటేజ్ రికవరీ చేస్తామనేది లేదు. ఎందుకంటే బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఒక చాలా పెద్ద పదం, చాలా పెద్ద పదం. అందులో ఇంతది స్ట్రోకే, పెద్దది కంప్లీట్గా స్ట్రోక్ వచ్చి చిన్నగా వచ్చి పేషెంట్ తను పరిశీలించే లోపలే అది పూర్తిగా నయమైపోయి ఆయన మళ్ళీ చాలా రోజులు రాకపోవచ్చు. అది ఒకటి. స్ట్రోక్ వచ్చిన వెంటనే అక్కడికక్కడే మరణించవచ్చు. సో ఇది ఒక స్పెక్ట్రమ్ అనమాట. అంటే తక్కువ స్ట్రోక్ రావచ్చు, కొంచెం పెద్దది రావచ్చు, కొంచెం పెద్దది రావచ్చు, చాలా పెద్దది వచ్చి కాలు చెయ్య మాట పూర్తిగా పడిపోయి జీవితాంతం అలాగే ఉండిపోవచ్చు, వచ్చి కొంత ఇంప్రూవ్ అవ్వచ్చు, లేదా అకస్మాత్తుగా అక్కడికక్కడే మరణించవచ్చు. సో స్ట్రోక్ ఒక్కొక్కరికి ఎలా వస్తుంది అనేది చెప్పాలి.
హ్యూమన్ బాడీస్ బట్టి డిఫరెంట్ స్టైల్స్.
అంతేకాదు లోపల రక్తనాళాలు ఉంటాయి.
అవును
రక్తనాళం ఎంతవరకు అడ్డుకుపోయింది. సాధారణంగా స్ట్రోక్ అని చెప్పాం, 85% రక్తం గడ్డకట్టడం వల్ల వస్తుంది, 15% రక్తనాళం పగలడం వల్ల వస్తుంది.
అవును.
సో రక్తనాళం పగలడానికి మెయిన్ ముఖ్య కారణం, చాలా కారణాలు ఉంటాయి, బట్ ముఖ్య కారణం బీపీ.
బీపీ.
బీపీ వల్ల రక్తనాళం పగిలిపోతుంది. కొన్నిసార్లు రక్తనాళంలో బుడగలు ఉండడం వల్ల కూడా పగిలిపోతుంది. కానీ సాధారణంగా మనం అనుకునే స్ట్రోక్ సాధారణంగా రక్తనాళం పగలడం వల్ల వస్తుంది. రక్తం గడ్డకట్టే స్ట్రోక్ ముందు చెప్పిన కారణాలనే కారణం.
అవును
సో అది చిన్న రక్తనాళం అడ్డకట్టింది అనుకోండి, వెంట చిన్నది వచ్చి తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
అవును సార్.
కానీ చిన్నది వచ్చినప్పుడే జాగ్రత్త పడాలి. చిన్నది వచ్చిందంటే పెద్దది వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాంటప్పుడుగా మనం జాగ్రత్త పడి పూర్తి స్థాయిలో అన్ని టెస్టులు చేసుకుంటే మళ్ళీ రాకుండా చూడొచ్చు. ఒకటి, స్ట్రోక్ వచ్చిన వెంటనే దాన్ని రాగలిగితే దానికి ట్రీట్మెంట్ వేరే ఉంది.
అంటే ఇప్పుడు పేషెంట్ని ఆ స్ట్రోక్ వచ్చే ఇండికేషన్స్ ఏమైనా ఉంటాయా?
దురదృష్టవశాత్తు స్ట్రోక్ వచ్చే ఇండికేషన్స్ వచ్చే లోపలే స్ట్రోక్ వచ్చేస్తుందండి. సాధారణంగా ఇండికేషన్స్ ఏమి ఉండవు.
ఉండవు.
అంటే చాలా మంది ఈ కాలు చేయ నాకు లాగుతుంది, నాకు పక్షవాతం వచ్చేస్తుందా అని వస్తారు. కానీ కాలు చేయ లాగినట్టుంటే పక్షవాతం రావడం కాదు.
అవును సార్. అవును అవును.
పక్షవాతం వస్తే చెప్పయి పెట్టకుండా, అది దాని పేరే సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్. బండి మీద వెళ్తున్నాడు, యాక్సిడెంట్ అవుతుంది సార్, ఇప్పుడు వరకు బాగున్నాడు సార్ అంటారు. అదే మరి యాక్సిడెంట్.
నరాలు
ఒక్కసారిగా రక్తం గడ్డ కట్టేస్తుంది, ఒక్కసారిగా వచ్చేస్తుంది. సో గడ్డ కట్టే ప్రాసెస్ ఒక్కసారి జరగదు, కానీ ఇది బయటికి కనిపించడం మాత్రం ఒక్కసారి జరుగుతుంది.
మాత్రం ఒకసారి దానికైతే ఇండికేషన్స్ ఏమైనా?
కొన్నిసార్లు అయితే ఇండికేషన్స్ వస్తాయి. అదృష్టం కొందరికి టీఐఏ అంటాం, ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్.
అవును.
అదేమవుతుందంటే అకస్మాత్తుగా కాసేపు కొన్ని సెకండ్లు లేదా కొన్ని నిమిషాలు లేదా కొన్ని గంటల పాటు కళ్ళు కనిపించకపోవడం, మూతి కొంచెం పక్కకి వెళ్ళి ఇలా మూతి పక్కకి వెళ్ళి మళ్ళీ నార్మల్ అయిపోవడం, కాసేపు మాట తడబాటు రావడం, ఈ విషయ లక్షణాలు వచ్చి, లేదా కాసేపు చెయ్యి కాలు వీక్నెస్ వచ్చి మళ్ళీ తగ్గిపోవడం. ఈ లక్షణాలు కానీ వచ్చాయంటే వెంటనే మనం అప్రమత్తం అవ్వాలి. ఒకవేళ ఈ లక్షణాలు వచ్చి తగ్గిపోయినా మళ్ళీ 2 లేదా 3 రోజులు వాళ్ళకి థ్రాంబోలైసిస్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి ఎలా మనం వెంటనే ఇంజెక్షన్ ఇస్తాము,
అవును.
అవును సార్.
ఆల్టిప్లేస్ కానీ రెటిప్లేస్ కానీ ఇస్తాం. అలాగే టెనెక్టిప్లేస్ కానీ ఆల్టిప్లేస్ కానీ ఈ స్ట్రోక్ వచ్చిన వాళ్ళలో కూడా ఇవ్వచ్చు.
అవును.
మనం ముందే చెప్పిన స్ట్రోక్ రెండు రకాలు. ఒకటి రక్తం గడ్డ కొడుతుంది 85%, కొందరికి 15% రక్తనాళం పగులుతుంది.
పగులుతుంది.
రక్తనాళం పగిలే వాళ్ళకి మనం ఈ ఆల్టిప్లేస్ టెనెక్టిప్లేస్ ఇవ్వకూడదు.
అవును. దానికి
రక్తనాళం గడ్డ కట్టే వాళ్ళకి, రక్తం గడ్డ కట్టే వాళ్ళకి ఈ ఇంజక్షన్ ఇవ్వచ్చు.
చేయాలి.
అయితే ఎప్పుడు ఇవ్వచ్చు? పేషెంట్ రావాలి, ఆయన బీపీ కంట్రోల్లో ఉండాలి, కొన్ని సమీకరణాలు ఉంటాయి, అవి ఫుల్ఫిల్ అవ్వాలి.
అవును.
ఆ క్రైటీరియా ఫుల్ఫిల్ అయితే ఆ పేషెంట్ వచ్చి స్కాన్ చేయడం అయిపోతే మనం వెంటనే 4.5 గంటల లోపల ఈ పనులు చేయగలిగితే ఇంజక్షన్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇంజక్షన్ వల్ల కొన్ని అనర్థాలు ఉంటాయి. మెదడులో రక్తస్రావం జరగవచ్చు, కానీ అన్నిసార్లు జరుగుతుందని కాదు. కొంతమందికి ఇస్తే 6గురికి రక్తస్రావం జరిగే అవకాశం ఉంది, అందులో ఇద్దరికి ప్రమాదం అయ్యే అవకాశం ఉంది.
ఒక్కొక్క పేషెంట్ని బట్టి.
అంటే మిగతా 96 మందిలో 94 మందిలో అది అంత ప్రమాదం కాదు, కేవలం 6గురికి మాత్రం ప్రమాదం అయ్యే అవకాశం ఉంది.
అవును.
సో ఇది మనము నేను చెప్పిందో లేదా ఇంక మా సీనియర్ గురువు గారు చెప్పిందో కాదు, ప్రపంచమంతా ఫాలో అవుతుంది.
ఫాలో అవుతుంది.
ఇండియా కానీ యూరోప్ కానీ అమెరికా కానీ మొత్తం స్ట్రోక్ వచ్చిన 4.5 గంటల్లో స్ట్రోక్ వచ్చిన వాళ్ళు పేషెంట్కి చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకుని మనం ఇంజక్షన్ వేయడం వల్ల ఉపయోగం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
మెడికల్. అవును. మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం.
దురదృష్టవశాత్తు ఇది ప్రజల్లో అంతగా వెళ్ళలేదు.
అవును.
సో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్ట్రోక్ వచ్చిన 3.5 గంటలు 4 గంటలు స్కాన్ చేయగలిగితే, ఇప్పుడు మనకు స్కాన్ కూడా ఉన్నాయి కాబట్టి మన ఊర్లో స్కాన్ చేయగలిగితే మా హాస్పిటల్లోనే ఉంది, బయట కూడా ఉంది.
అవును. మీ హాస్పిటల్లో ఉంది సార్?
సో మన హాస్పిటల్లో డాక్టర్ ఉన్నాయి, ఇంజక్షన్ చేయగలిగితే.
రైట్.
కాకపోతే అది డాక్టరు పెద్ద స్ట్రోక్ అనుకోండి ప్రమాదం ఎక్కువ, బీపీ ఎక్కువ ఉందనుకోండి బ్లీడ్ అయ్యే ప్రమాదం ఎక్కువ, మరీ పెద్ద స్ట్రోక్ అనుకోండి ప్రమాదం అయ్యే ఎక్కువ.
అవును.
అలా 3.5 గంటలు 4.5 గంటల లోపల, మెయిన్ 3 గంటల లోపల, ముఖ్యంగా గంట 2 గంటలు ఎంత తొందరగా తెస్తే అంత మంచిదండి. Time is brain, time is brain అంటాం. టైమ్ Is brain అంటే స్ట్రోక్ వచ్చిన తర్వాత ప్రతి నిమిషానికి మనం బ్రెయిన్లో కొన్నిసార్లు చనిపోతూ ఉంటాం, ముఖ్యంగా కొంచెం పెద్ద స్ట్రోక్ వచ్చిన వాళ్ళు.
అవును. సెల్ఫ్. అవును.
సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఎంత తొందరగా తీసుకొస్తే అంత తొందరగా మనం ఇంజక్షన్ ఇచ్చి మనం రికవరీ చేయొచ్చు.
ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు చాలా ఎక్కువ దీనిలో మనం ఫంక్షన్స్ లో చూస్తుంటాం, మీటింగ్లో కానీ ఫిట్స్ వచ్చి అంటే స్టేషన్లో రైల్వే, మొన్న రీసెంట్ గా కూడా చూసాం, రైల్వే స్టేషన్ లో ఫిట్స్ వచ్చి పడిపోయి మొత్తం నాలుకంతా కరుచుకుని రక్తస్రావం అయిపోయి మళ్ళీ ఒక గంట తర్వాత మామూలుగా రికవర్ అయ్యి. ఇదేంటి సార్ ఇది?
సో అది వేరు, స్ట్రోక్ వేరు, ఇది ఫిట్స్. ఫిట్స్ అంటే ఏంటంటే మూర్ఛ రోగం అని అంటాం సాధారణంగా. సో మూర్ఛ రోగం అనేది ఇప్పటి నుంచి కాదు, మన ఆది తరాల నుంచి మనకు తెలిసిందే. ఈ రోజుల్లో కొంచెం ఎక్కువయ్యాయా అంటే మేబీ ఎక్కువ అయితే అయి ఉండొచ్చు, లేదా మనకు బెటర్ డయాగ్నోస్ అంటే ఎక్కువ ప్రజల్లో అవేర్నెస్ పెరిగింది కాబట్టి ఎక్కువ వస్తుండొచ్చు. సో ఈ మూర్ఛలో చాలా రకాలు ఉంటాయి. సో అది ఏ రకమో తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
అవును.
సో సాధారణంగా ఫస్ట్ మూర్ఛ వచ్చింది, మూర్ఛ అంటే ఫిట్స్ గురించి నేను మాట్లాడుతున్నాను.
ఫిట్స్ అండి,
ఫిట్స్ కళ్ళు తిరిగి పడిపోవడం వేరు, సింకోప్ అంటారు. మూర్ఛ ఫిట్స్ వేరు.
ఫిట్స్.
ఫిట్స్ లో చాలా రకాలు ఉంటాయి.
అవునండి.
ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, ఫిట్స్ అని అనుమానం రాగానే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే కంగారు పడి వాళ్ళని కంగారు పెట్టి మొట్టమొదటి మనం ఏం చేయాలంటే చేతిలో తాళం పెట్టడం అలాంటివి చేయకూడదు.
అవును.
అలాగే పళ్ళు పొడుచుకుంటున్నారని ఆ మధ్యలో వేలు పెట్టే ప్రయత్నం ఏం చేయకూడదు. ఇవి చేయడం వల్ల మనం మనకి ఇంజ్యూర్ చేసుకుని పేషెంట్ ఇంజ్యూర్ చేసే అవకాశం. సో ఫస్ట్ ఫిట్స్ వస్తుంటే కంగారు పడకుండా వీలైతే తల దేన్ని తగలకుండా అక్కడ పిల్లో పెట్టడం అలాంటివి చేయాలి. ఫస్ట్ పేషెంట్ని ఒక పక్కకు తిప్పి ఉంచాలి, సైడ్కి తిప్పి ఉంచాలి.
అంటే సైడ్కి.
సాధారణంగా మోస్ట్ ఆఫ్ the times అంటే చాలా సార్లు ఒక 2 నుంచి 3 నిమిషాల్లో లేదా మ్యాక్సిమం 5 నిమిషాల్లో ఫిట్స్ తగ్గిపోతుంది.
అవునండి. అవును.
తగ్గిపోయాక డాక్టర్ దగ్గర తీసుకొని రావాలి వెంటనే.
అవును.
అంతే. ఒకవేళ 5 నిమిషాల్లో తగ్గలేదంటే ఇంకా తగ్గే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఫిట్స్తో ఉన్నా సరే డాక్టర్ దగ్గర తీసుకు, ఎవరి దగ్గర తీసుకెళ్ళాలి? ఎవరు మీకు దగ్గర ఉన్నారో ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. ఎవరు పెద్ద డాక్టర్ అక్కడ తీసుకెళ్ళాలి. మీరు ఎవరి దగ్గర ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నా, ఎండి డాక్టర్ ఉన్నా, డిఎం డాక్టర్ ఉన్నా, ఏ ఎంబీబీఎస్, నేను ఇంగ్లీష్ డాక్టర్ నుంచి మాట్లాడుతున్నాను, ఏ డాక్టర్ ఉన్నా ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి.
అవునండి.
ముందే పాటు ప్రిలిమినరీ ట్రీట్మెంట్ అక్కడ ఇవ్వాలి. ఇచ్చేసాక ఏ రకం ఫిట్స్ మీకు దగ్గర ఉన్న ఎండి కానీ న్యూరాలజిస్ట్ కానీ చూపించుకోవాల్సిన అవసరం. ఫిట్స్ సాధారణంగా చిన్నపిల్లలు జ్వరంతో వచ్చే ఫిట్స్ సాధారణంగా అవి ప్రమాదం చేయవు. సాధారణంగా అన్నిసార్లు కాదు, చాలా మటుకు జ్వరంతో వచ్చిన ఫిట్స్ ప్రమాదం చేయవు, దాని అంతటవే తగ్గి. ఫిట్స్లో రకరకాలు ఉంటాయి. చిన్నగా వచ్చిన ఫిట్స్, పెద్దగా వచ్చే ఫిట్స్, ఒక చేయికి రావడం, మూతి అలా పక్కకు రావడం, అన్నిసార్లు కొన్నిసార్లు ఫిట్స్ అనుకో కొన్ని ఉంటాయి,
అవునండి. జ్వరంతో వచ్చినప్పుడు ఒకసారి ఫిట్స్ లాగా వస్తుంటాయి చాలా మందికి.
ఫిట్స్ వస్తాయి. అది అంత సాధారణంగా అంత ప్రమాదం
అది మనం రెండోసారి మరి రాదు ఒకసారి,
సాధారణంగా రాదు. రెండోసారి వస్తుందన్నా, లేదా జ్వరం మీద వచ్చి 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండిపోయిందన్నా, ఒకే రోజు 2 ఫిట్స్ అటాక్లు వచ్చాయన్నా, అలాంటప్పుడు మాత్రం డాక్టర్ దగ్గర చూపించాల్సి.
అది ఖచ్చితంగా. సరే, ఇప్పుడు ఆ ఫిట్స్ అనే దానికి ట్రీట్మెంట్ అనేది పూర్తిగా, అంటే పూర్తిగా లేకుండా లేదా?
సో దురదృష్టవశాత్తు ఫిట్స్ అనే దాన్ని పూర్తిగా తీసి పారేయడానికి అయితే అలాంటి ట్రీట్మెంట్స్ ఏమీ లేవు. కొన్నిసార్లు ఉంటాయి సెకండరీ కాజెస్ అంటాం. సపోజ్ హైపోనేట్రీమియా, సోడియం తక్కువ అయిపోవడం వల్ల ఫిట్స్ రావచ్చు, షుగర్ తక్కువ అయిపోవడం వల్ల ఫిట్స్ రావచ్చు, సోడియం ఎక్కువ అయిపోవడం వల్ల ఫిట్స్ రావచ్చు.
అవును.
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆ వెనుకున్న కారణాన్ని ట్రీట్మెంట్ ఇస్తే అది తగ్గిపోతుంది, దానికి అవసరం లేదు. అలాంటి వదిలేస్తే సాధారణంగా ఫిట్స్కి ఎక్కువ రోజులే మందులు వాడాలి. అంటే ఈ ఫిట్స్ రకరకాల ఫిట్స్ ఉంటాయి. దానికి చాలా వరకు ఫిట్స్కి మనం స్కాన్ చేయాల్సి వస్తుంది, ఎంఆర్ఐ బెటర్, అలాగే ఈఈజీ అని ఉంటాయి. ఈ రెండు చూసుకొని అన్ని చూసుకుంటూ ఎంఆర్ఐలో ఏ రకం ఉంది, ఈఈజీలో ఏమున్నాయి అని చూసుకొని మనకి ఫిట్స్కి ట్రీట్మెంట్కి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ ప్రకారం మందులు మనం ఇవ్వాల్సి ఉంటుంది.
అవును సార్.
సపోజ్ ముఖ్యంగా బాగా తీసుకోవాల్సింది ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ చూసుకొని, అంటే ఒక పిల్లాడికి ఇచ్చే ఫిట్స్ వేరు, ఒక ప్రెగ్నెన్సీ రాబోయే అమ్మాయికి ఇచ్చే ఫిట్స్ మందు వేరు, ఒక 90 సంవత్సరాలు 80 సంవత్సరాలు ముసలానికి ఇచ్చే ఫిట్స్ మందు, అలాగే వాళ్ళకి పెట్టే డోసులు కూడా వేరే, అవి చూసుకుంటూ ఇవ్వాల్సి ఉంటుంది.
వేరేగా ఉంటాయి.
ముఖ్యంగా ప్రెగ్నెన్సీ వచ్చే అమ్మాయి, సపోజ్ 15 సంవత్సరాల వయసులో ఒక అమ్మాయి వస్తుంది, అమ్మాయికి ఫిట్స్ మందు పెడితే మళ్ళీ అమ్మాయికి అనిపిస్తుంది. ప్రెగ్నెన్సీ వచ్చిన 6 నెలల తర్వాత సార్ నేను మందు వాడుతుంది, అప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది.
జరుగుతుంది.
కొన్ని మందులు ముఖ్యంగా సోడియం వాల్ప్రోయేట్ అని లేదా ఫెనిటోయిన్ అంటే అవి ప్రెగ్నెన్సీలో ఉండే అమ్మాయిలు వాడకూడదు. కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే అమ్మాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. 15 సంవత్సరాల వయసు నుంచి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఫిట్స్ పెట్టేటప్పుడు డాక్టర్ గారు కూడా చెప్పాలి, అమ్మ నువ్వు ప్రెగ్నెన్సీ వస్తే ప్రెగ్నెన్సీ రావడానికి ముందు నన్ను కలువు, మనం మందులు మార్చాల్సి ఉంటుంది అనేది చెప్పాలి. వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ముందు పెళ్ళయ్యేటప్పుడు వచ్చి చెప్పాల్సి ఉంటుంది.
వచ్చేటప్పుడు చెప్పగలుగుతాం. అంటే ఈ హ్యూమన్ లైఫ్కి ఏమైనా ఇబ్బంది ఉండదా ఈ ఫిట్స్?
కొన్ని రకాల ఫిట్స్ అయితే ఇబ్బంది ఉంటాయి, కానీ చాలా రకాల ఫిట్స్ ఇబ్బంది ఉండవండి. చాలా మంది ఫిట్స్ ఉండి చక్కగా మందులు వేసుకుని తగ్గే అవకాశాలు బాగా ఉంటాయి, కంట్రోల్ చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్నిసార్లు మరీ మితిమీరిపోయిన ఫిట్స్ కి ఇప్పుడు కొన్ని సర్జరీలు కూడా వచ్చాయి. బ్రెయిన్ సర్జరీ చేసి బ్రెయిన్ లో ఎక్కడైతే ఫిట్స్ వస్తుందో ఖచ్చితంగా మనం దాన్ని లోకలైజ్, పిన్ పాయింట్ గా లోకలైజ్ చేయగలిగి
అంటే ఐడెంటిఫై చేసే సామర్థ్యం వచ్చేస్తుంది.
సామర్థ్యం ఉంది. మన దేశంలో చాలా చాలా వరకు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఈవెన్ వైజాగ్ లో కూడా కొంతవరకు ఎక్కడి నుంచి ఎగ్జాక్ట్ గా వస్తుందో పిన్ పాయింట్ గా డయాగ్నోస్ చేయగలరు. అలా వస్తున్న దాన్ని కానీ మనం ఐడెంటిఫై చేసి అది మన శరీరంలో మాటకి లేదా కాలు చేయి ఆడడానికి ఉపయోగపడని ఏరియా అయితే ఆ పర్టికులర్ పార్ట్ మనం సర్జరీ చేసి రిమూవ్ చేయడం వల్ల ఫిట్స్ ని బాగా తగ్గించే అవకాశం కూడా ఉంది.
కంట్రోల్ చేయొచ్చు. సార్ ఇప్పుడు చాలా మందిలో చూస్తున్నాం తలనొప్పులు అంటే ఒక పర్టికులర్ టైంకి వచ్చి మళ్ళీ టైం ప్రతిరోజు ఒక టైం కంటూ వచ్చి వెళ్తుంటుంది. ఈ తలనొప్పి ఏంటి సార్ ఇది?
తలనొప్పి అనేది చాలా సహజం, చాలా కామన్. సో మనకు ఒక లెక్క ఉంటుంది, ప్రతి మనిషి కనీసం ఏదో ఒక టైంలో తన తలనొప్పి అనేది ఫేస్ చేస్తారు.
అవునండి.
సాధారణంగా ఒక సంవత్సరంలో తీసుకుంటే 15% ఆఫ్ the population తలనొప్పి ఉంటుంది. సో తలనొప్పి చాలా కామన్. సో అయితే తలనొప్పులు అన్ని ప్రమాదమా అంటే కాదు, చాలా వరకు తలనొప్పులు ప్రమాదం.
అవును సార్.
చాలా వరకు తలనొప్పి. సో ఎక్కువ తలనొప్పులు సాధారణంగా టెన్షన్ టైప్ హెడేక్ అంటారు, అది చాలా కామన్. అలాగే మైగ్రేన్, పార్శ్వపు, ఈ రెండు చాలా కామన్.
తలనొప్పుల రకాలు ఉన్నాయా సార్?
తలనొప్పులు చాలా రకాలు ఉంటాయి. ముందు తలనొప్పులు మేము చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే సెకండరీ హెడేక్ అంటే లోపల ఏదో కారణం ఉండడం వల్ల తలనొప్పి వచ్చిందా, లేదా ఏమి కారణం మనకు కనిపించకుండానే తలనొప్పి వచ్చిందా, అది ఫిజిషియన్ గా లేదా డాక్టర్ గా మేము అది ముందు కనిపెట్టాలి.
సో తలనొప్పి సెకండరీ కాజెస్ తలనొప్పి ఉంటే, అంటే వెనక ఏదైనా కారణం ఉండడం వల్ల తలనొప్పి వచ్చిందంటే ఆ కారణాన్ని మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి. బీపీ పెరగడం వల్ల కొంత తలనొప్పి రావచ్చు, సైనసైటిస్ వల్ల రావచ్చు, ఐలో ఇన్ఫెక్షన్ వల్ల తలనొప్పి రావచ్చు, పన్నులో ఇన్ఫెక్షన్ వల్ల తలనొప్పి రావచ్చు, లేదా బ్రెయిన్ ట్యూమర్ వల్ల తలనొప్పి రావచ్చు, బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వల్ల తలనొప్పి రావచ్చు. వీటిని సెకండరీ హెడేక్ అంటారు. అవి డేంజర్. అవి చూసి దానికి ట్రీట్మెంట్ ఇచ్చి తలనొప్పి తగ్గించవచ్చు. ఏమీ లేకుండానే తలనొప్పి వస్తుంది, మైగ్రేన్ ప్రాబ్లం అంటే ఉంటుంది, బట్ మనకి ప్రమాదం కాదు, కనిపించదు.
అవును.
దాన్ని ప్రైమరీ హెడేక్స్ అంటారు. ఇప్పుడు బీపీ రావడానికి ఎసెన్షియల్ హైపర్ టెన్షన్, దానికి కారణం ఏమి మనకు తెలియదు.
అంటే పర్టికులర్ టైం, ఒక టైం తెల్లవారు 6 అనుకోండి, రేపు కూడా మరి అదే 6కి వస్తుంది.
అలా వచ్చే తలనొప్పులు చాలా రేర్ అండి. అలా వచ్చే తలనొప్పులు క్లస్టర్ హెడేక్ అంటారు. క్లస్టర్ హెడేక్ అనే ఒకటి చాలా తక్కువ. అదేంటంటే రోజు బెల్ల కొట్టినట్టు ఒకే టైంకి వస్తుంది. ఒకే టైంకి వచ్చి పన్ను ఎరుపెక్కడం, వాటర్ కారడం, ముక్కులోంచి నీరు కారడం, అది ఒకటి. కాకుండా రోజు వచ్చే తలనొప్పులు ఉంటాయి. సాధారణంగా రోజు వచ్చే తలనొప్పి మైగ్రేన్ కానీ టెన్షన్ టైప్ హెడేక్ కానీ ఆ రెండు కలిసి రోజు వచ్చే తలనొప్పి కింద క్రానిక్ డైలీ హెడేక్ అంటారు.
పల్లెటూరులో చూస్తుంటాం, ఒకే వైపు ఒకవైపే ఎక్కువ పసుపు ఎక్కించడం అని, లేదంటే ఈ చిన్న చిన్న ఏమంటారు పల్లెటూరు ట్రీట్మెంట్ చేస్తుంటారు.
అది అదే అవునండి, అది మైగ్రేన్ అంటాం. మన సాధారణమైన తలనొప్పి ఏంటంటే మైగ్రేన్, పార్శ్వపు నొప్పి, హెడేక్ అంటే పార్శ్వపు నొప్పి లేక బొమ్మపోటు అంటాం.
బొమ్మపోటు, రైట్, బొమ్మపోటు అండి.
బొమ్మపోటు అది ఇంగ్లీష్ లో మైగ్రేన్ అంటాం. అది చాలా కామన్, అది ప్రమాదం కాదు, కాకపోతే చాలా సివియర్ గా వస్తుంది, దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఒక ఊపేస్తుంటారు అనమాట, మెంటల్ లాగా అయిపోతుంటారు పేషెంట్స్.
అయిపోతుంటారు. సో కాబట్టి ఏంటంటే మనం ముందండి సెకండరీ హెడేక్, ప్రైమరీ హెడేక్ అంటే తలనొప్పి ఏదైనా లోపల కారణం వల్ల వస్తుందా, కారణం లేకుండా వస్తుందా అని మనం చూసుకోవాలి. సపోజ్ మైగ్రేన్ అనుకోండి, మైగ్రేన్ ఎలా వస్తుంది? ఒకవైపు వస్తుంది, చాలా గట్టిగా వస్తుంది. ముఖ్యం ఫోటోఫోబియా, ఫోనోఫోబియా అంటాం. అంటే ఏదైనా శబ్దం వింటే అది తట్టుకోలేదు, వెలుతురుని చూడలేదు, వామిటింగ్స్ అవుతాయి, ఇలా వస్తుంది, అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తుంటది.
చూడలేదు.
అది మైగ్రేన్, అది ప్రమాదకరం కాదు, దానికి స్కాన్ అవసరం లేదు. కొన్ని తలనొప్పులు ఉంటాయి, రెడ్ ఫ్లాగ్స్ అంటాం. అలాంటప్పుడు మనం స్కాన్ చేసుకోవాలి. ఒక ఉదాహరణ చెప్తాను. Worst headache of my life అంటే నా జీవితంలో ఇంత తలనొప్పి నాకు ఎప్పుడూ రాలేదు, ఇదే మొదటిసారి తలనొప్పి వచ్చింది, దానికి స్కాన్ చేయాలి.
స్కాన్ చేయాలి,
Severe headache, sudden thunder clap headache, గట్టిగా తలనొప్పి ఒకేసారి వచ్చింది, మోషన్కి వెళ్తున్నప్పుడు, దగ్గుతున్నప్పుడు, పడుకొని లేస్తున్నప్పుడు, మెట్లు ఎక్కుతున్నప్పుడు ఒక్కసారి తలనొప్పి వచ్చింది, దానికి స్కాన్ చేయాలి.
స్కాన్ చేయాలి. ఓకే.
తలనొప్పి ఎప్పుడు ఒకేలా వస్తుంది, ఒక్కసారిగా ఉధృతం బాగా పెరిగింది, లేదా తీవ్రత దాని స్వరం మారింది, అంటే ఒకలా వచ్చే తలనొప్పి ఇప్పుడు వేరేలా వస్తుంది, తీవ్రత మారింది, అప్పుడు స్కాన్ చేయాలి.
ఇంకోలా వస్తుంది, దాన్ని స్కాన్ చేయాలి.
లేదా మొదటిసారి వచ్చే తలనొప్పి, ఎంతవరకు 50 years పైన తలనొప్పి ఎప్పుడూ లేదు, మొదటిసారి తలనొప్పి వచ్చింది, అప్పుడు స్కాన్ చేయాలి. ఇలా స్కాన్ చేయడానికి కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి.
రైట్.
సో అప్పుడు చేసుకుంటే చాలు. మిగతా తలనొప్పులు సాధారణంగా దానికి మంచి మందులు ఉన్నాయి, అప్పుడులా కాదు, చాలా రకాల మందులు ఉన్నాయి. చక్కగా 3 నుంచి 6 నెలల వరకు మందులు వాడి దాన్ని బాగా కంట్రోల్ పెట్టచ్చు.
సరే, ఇప్పుడు మతిమరుపు, ఈ పల్లెటూరులో ఎక్కువ వణుకు జబ్బులు వస్తుంటాయి, దీనికి కారణాలు ఏంటి సార్?
మతిమరుపు లేదా పార్కిన్సన్స్ డిసీజ్ మీరు అంటున్నారు. ఈ పార్కిన్సన్స్ డిసీజ్ అనేది చాలా కామన్ అండి.
అదే సార్.
ముఖ్యంగా పార్కిన్సన్స్ డిసీజ్ అనేది చాలా కామన్ మన దేశంలో.
అంటే అది ప్రజలకి అర్థం అవడానికి కోసమే వణుకుడు జబ్బు అని.
సో అవేంటంటే డీజనరేటివ్ డిసీజ్ అంటే మన బ్రెయిన్లో ముడుకులు అరుగుదల, బ్రెయిన్లో కూడా కొన్ని పార్ట్లు అరిగిపోతాయి. న్యూరో ట్రాన్స్మిటర్ అంటాం. అంటే బ్రెయిన్లో చాలా, మన భాషలో చెప్పుకుంటే చాలా వైర్లు ఉంటాయి, చాలా సిస్టమ్స్ ఉంటాయి.
అవును అవును సార్.
ఒక సిస్టమ్ నుంచి ఒక సిస్టమ్కి చాలా లాట్ ఆఫ్ కనెక్షన్స్, అంటే చాలా వైరింగ్. అంటే మన వైరింగ్ అనేది జస్ట్ నథింగ్, మన house wiring thousands millions of connections ఉంటాయి.
అవును.
అలా బ్రెయిన్లో బ్రెయిన్ స్టెమ్ నుంచి బ్రెయిన్ ప్రాపర్కి కొన్ని కనెక్షన్స్ ఉంటాయి. ఆ కనెక్షన్స్లో ఒక్కొక్క కనెక్షన్కి ఒక్కో న్యూరో ట్రాన్స్మిటర్, అంటే ఒక్కొక్క కెమికల్ స్పెసిఫిక్. అందులో డోపమైన్, దాని రిలేటెడ్ న్యూరోకెమికల్స్, ఆ న్యూరోకెమికల్స్ ఆ పర్టికులర్ వైరింగ్లో డిఫెక్ట్ వస్తుంది కొందరికి. అలాంటప్పుడు పార్కిన్సన్స్ డిసీజ్ వస్తుంది. ఈ పార్కిన్సన్స్ డిసీజ్ని ట్రీట్మెంట్ ఉంది. ఈ రోజుల్లో దానికి ట్రీట్మెంట్ చాలా వేగంగా ముందుకెళ్తుంది. కాబట్టి దాన్ని త్వరగా గుర్తించగలగాలి. సో త్వరగా గుర్తించగలిగితే దానికి మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. సో దాని ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే మూడు. ఒకటి, మనిషి వణుకు, చిన్న వణుకు స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఒక చేయిలో, అది కుడి చేయన అవ్వచ్చు, ఎడమ చేయవచ్చు, కుడి కాలైనా ఎడమ కాలు, ఒకవైపు వణుకు స్టార్ట్ అవుతుంది, చిన్న వణుకు స్టార్ట్ అవుతుంది, హిల్ రోలింగ్ ట్రిమర్స్ అంటే అది ఒకటి.
అవును
రెండు, మనిషి నెమ్మదిస్తారు, అంటే మనిషి నడక నెమ్మది.
అవును, స్పీడ్ తగ్గుద్ది, స్పీడ్ తగ్గిపోద్ది,
ప్రతి పని, భోజనం 15 నిమిషాలు చేసేవారు అరగంటలో చేస్తారు, స్నానం 5 నిమిషాలు చేయాల్సింది స్నానం 20 మినిట్స్ చేస్తారు. అలాగే బట్టలు కట్టుకోవడం కూడా ఇబ్బంది పడుతుంది, చేతిలో వణుకు వస్తుంది. సో ఇవి ఈ లక్షణాలు కనిపిస్తాయి. రెండు, మొహం మాస్క్ లైక్ ఫేస్ అంటాం. అంటే మొహాన్ని, ఆయన మొహం చూసుకుంటే ఆయన మొహంలో ఎమోషన్స్ ఏమీ ఉండవు,
అలా భిన్నంగా ఉంటుంది.
అలా చూస్తూ ఉంటారు. సో లోపల బాగానే ఉంటారు, మొహంలో ఎమోషన్స్ కనిపించవు.
కానీ ఏ ఫీలింగ్స్ ఉండవు.
అలాగే వాయిస్లో కూడా తగ్గుతుంది. అలాగే వాళ్ళు పడిపోయే అవకాశం ఎక్కువ. నడక కూడా మనం చేతులు ఊపుకుంటూ నడుస్తాం, వాళ్ళు చేతులు ఊపుకుంటున్నారు అలా రోబోలో అలా ముందుకెళ్తుంటారు. సో ఇలాంటి లక్షణాలు ఏవైనా వస్తే దానికి మనకి మనిషి పార్కిన్సన్స్ వచ్చిందని అర్థం. పార్కిన్సన్స్.
అవును,
సో దానికి మనకి ట్రీట్మెంట్ ఉంది. ఆ వ్యాధిని ముందుగా గుర్తించి దాన్ని చాలా వరకు ట్రీట్మెంట్తో దాదాపు సాధారణ జీవితం గడిపే అవకాశం కల్పిస్తుంది. ఆ విషయంలో వైద్యం చాలా వరకు ముందుకెళ్తుంది, రీసెర్చ్లో కూడా ముందుకెళ్తుంది. అలాగే మతిమరుపు అయితే దురదృష్టవశాత్తు కొన్ని కారణాలకి మతిమరుపు, కొన్ని మతిమరుపుకి కారణం ఉంటుంది.
మతి
సపోజ్ థైరాయిడ్ ఉండడం వల్ల, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే అవకాశం ఉంది.
అంటే థైరాయిడ్ వల్ల మతిమరుపు వస్తుంది.
థైరాయిడ్ తక్కువ వల్ల వచ్చింది. అలాగే విటమిన్ B12 deficiency వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇలాంటి కారణాల వల్ల వచ్చే మన మతిమరుపుని మనం నివారించవచ్చు. కానీ డిమెన్షియా ఉంది, ఆల్జీమర్స్ డిమెన్షియా లేదా ఫ్రాంటో టెంపుల్ డిమెన్షియా. సాధారణంగా మనకి మతిమరుపు వ్యాధి అంటే ఆల్జీమర్స్ డిసీజ్ అని.
దానికి నిజాన్ని చెప్పుకోవాలంటే అంత ఖచ్చితమైన దాన్ని ఆపగలిగే మందు అయితే ప్రస్తుతానికి లేదు.
చిన్న చిన్న మతిమరుపులకైతే
కొన్ని రకాల ఆల్జీమర్స్ డిమెన్షియా ప్రోగ్రెస్ ని కొంతవరకు ఆపడానికి తప్పితే దానికి తిరిగి నార్మల్ మనిషిని చేయడానికి సరిపడా మెడిసిన్స్ అయితే ప్రస్తుతానికి లేవు.
అంటే ఈ మతిమరుపు పునాది ఏంటి, దేని వల్ల వస్తుంది?
అది కూడా చాలా వరకు జెనెటిక్ కారణాలు. జెనెటిక్ కారణాలు. అది ఇది చేస్తే ఇప్పుడు స్ట్రోక్ లో ఇలా చేస్తే వస్తుంది అనడానికి ఏమీ లేదు.
Genetic problems.
Genetic కొందరు కొందరు డిమెన్షియాకి ప్రూవ్ అవుతుంది. రకరకాల కారణాలు, థీరీస్ ఉన్నాయి. బట్ ప్రస్తుతానికైతే ఖచ్చితంగా అంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కానీ, బీపీ వల్ల కానీ, షుగర్ వల్ల కానీ వస్తుంది. స్ట్రోక్ మాటి మాటికి రావడం వల్ల మతిమరుపు వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా వంశపారంపర్యంగా వస్తుంది. ఒక వంశంలో కొందరికి మతిమరుపు వచ్చిందంటే వేరే వాళ్ళకు, వాళ్ళ తర్వాత వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు కొన్ని కొన్ని రకాల మతిమరుపుల్లో వచ్చే అవకాశం ఉంది.
చూశారు కదా ఇంతవరకు డాక్టర్ న్యూరో ఫిజిషియన్ డాక్టర్ పొందల జగదీష్ గారు ఈ ప్రజలకి అంటే అందరూ సేఫ్గా ఉండాలని ఆయన అమూల్యమైన సందేశాన్ని, ఆయన విలువైన సమయాన్ని ఎస్డి న్యూస్తో కాలాన్ని మనకు వెచ్చించినందుకు ఆయనకి ధన్యవాదాలు. నమస్కారం sir. Thank you sir.
నమస్తే అండి. Thank you very much.